నాలుగు సంవత్సరాలు ఎందుకని ఇప్పటి వరకు కూడా సీఎం గారు కనీసం యూనియన్ నాయకులు పిలిచి సంప్రదింపులు చర్చలు అయితే జరపలేదు సార్ రెండో నెల వచ్చిందంటే ఒక నెల జీతం పడింది ఇంతవరకు ఆరు నెలలు స్కూల్ అద్దె లేవు కాన్వెంట్స్ బిల్లు లేవు అవసర ధరలకే మాకు ఇచ్చేది మా సబ్బులు కూడా సరిపోవట్లేదు మాకు ఇచ్చే యూనిఫామ్ సబ్బులు కూడా సరిపోవట్లేదు మా వైపు చాలా మంది విడోస్ ఉన్నారండి వాళ్ళు ఏ విధంగా బతుకుతారు ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళని ఎలా చదివించుకుంటారు ఎక్స్పెరిమెంట్ ఏం లేదు దీపోతే ఆ జీతం తీసుకొని తీవాలి అంగన్వాడీలు అంటే ఆర్థికంగా ఆరోగ్యపరంగా బాగుంటారనుకున్నారు కానీ అంగన్వాడీలో అప్పుల బారిన పడిపోయి అనారోగ్యాన్ని బారిన పడే స్థితిలో అయితే ఈ రోజున ప్రజెంట్ కార్యకర్తలు హెల్పర్స్ మీడిలో ఉన్నారు సార్ ఏది రాదన్నమాట ఏది మాకు వర్తించదు అదే అంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏ పరంగా మమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా చూస్తున్నారు మీరు మాకు అది తెలియాలండి గవర్నమెంట్ పరిపాలన అర్థండి బాగా అధికంగా ఘోరంగా ఉంది జగన్ పాలన అంటే మాకు మాత్రం చాలా భారంగా ఉందండి మాకంటూ ఏ న్యాయం జరగట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అండి ఇస్తున్నట్టు ఇస్తున్నట్టుంది మళ్ళీ అనుమానం దోసుకుంటున్నట్టు ఉంది